హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి mattagudisala iguru అండి. దాన్నే బుర్ర మట్టలు అంటారు, మట్ట గుడిసెలు అంటారు. mattagudisala iguru చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి మట్ట గుడిసెలు ఇగురికి కావాల్సిన ఐటమ్స్. మట్ట గుడిసెలు శుభ్రం క్లీన్ చేయించుకున్న ముక్కలు కోసుకున్న మట్ట గుడిసెలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ధనియాలు, చెక్క లవంగం. ఈ రెండింటిని మనం కాస్త వేయించుకొని రోట్లో దంచుకొని మసాలా తయారు చేసుకుందాం. మట్టగుడిసెలు ఇగురికి కావాల్సిన ఐటమ్ చూసారు కదా, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు మనం వంట మొదలుపెట్టి ముందుగా అండి ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత ప్యాన్ వేడి వేడెక్కిన తర్వాత చెక్క లవంగం, ధనియాలు శుభ్రంగా వేయించుకోవాలండి. స్టవ్ కట్టేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని మనం ఇప్పుడు రోట్లో దంచుకుందాం. ఇదిగోండి చెక్క లవంగం, ధనియాలు మనం వేయించుకున్నాం కదా, ఇప్పుడు మనం రోట్లో దంచుకోవాలి. చక్కగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ రోట్లో దంచడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి కూరకి. మట్టగుడిసెలు ఇగురు కదా, చాలా బాగుంటుంది ఈ మసాలా పొడి వేస్తే. ఇదిగోండి చక్కగా నలిగింది, చక్కగా పౌడర్ చేసుకున్నాము. ఒక ప్లేట్లో తీసేసుకున్నాము. ఆ ప్లేట్లో తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా రోట్లో కచ్చా పచ్చాగా మనం మళ్ళీ దానిలో నూరుకోవాలి. ఎక్కువగా కాకుండా కచ్చా పచ్చాగా. మీకు అప్పుడు గ్రేవీ చక్కగా ఉల్లిపాయలు కూడా ఏగుతాయి.
ఇదిగోండి, ఉల్లిపాయలు చక్కగా నూరుకున్నాము పచ్చ పచ్చగా. ఇప్పుడు దీనిలో ఒక గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు మనం వంట మొదలు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం వంట మొదలు పెట్టుకుందాం అంటే మట్టగుడిసెల ఇగురు వండుకుందాం. వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం రోట్లో దంచుకున్నాం కదండి ఉల్లిపాయ పచ్చిమిర్చిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఉల్లి ఉల్లిపాయలు బాగా వేగినాయండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఇది కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు కారం, తర్వాత క్లీన్ చేసుకుని పెట్టుకున్న మట్టగుడిసె చేపలని ఇందులో వేసుకుందాం. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇది కూడా చేప ముక్కలు చక్కగా వేగిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్. ముక్క మునిగేంత వరకు మనం వాటర్ పోసుకోవాలి.
ముక్క మునిగేంత వరకు. ఇప్పుడు మనం ఉప్పు కారం చూసుకుందాం. కారం సరిపోద్దండి, కొంచెం ఉప్పు పడుద్ది లైట్గా. మనం ముందుగా రోట్లో నా దంచుకున్నాం కదండి పౌడరు, ధనియాలు, చెక్క లవంగం, ఈ పొడిని ఒక స్పూను, ఎక్కువ వేసుకోకూడదు. మెల్లిగా చక్కగా కలుపుకోవాలి. గట్టిగా కలపండి, ఎందుకంటే ముక్కలు అయిపోతాయి. ఇది అన్ని చేపల్లా కాదండి, ఇది మట్టగుడిసెలు అంటే కొంచెం హార్డ్ ఉంటుంది. మామూలు రాగండి బొచ్చిలాగా మెత్తకుండదు, కొంచెం హార్డ్ వస్తుంది. మనం ఫైనల్గా కొత్తిమీర చల్లుకుందాం. కొత్తిమీర ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి మట్టగుడిసెల ఇగురుకి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది కొత్తిమీర తింటే. ఇప్పుడు ఇంకొక రెబ్బ కరివేపాకు వేసుకుందాం, ఈ ఫ్లేవర్ బాగుంటుంది. ఇంతేనండి మట్టగుడిసెల ఇగురు. మట్టగుడిసెలు అంటారు, బుర్ర మట్టలు అంటారు దీన్ని. కొరమైన పిల్లలైనా కూడా రెండు ఒకటే, కొరమైన పిల్లలు అన్నా ఒకటే, మట్టగుడిసెలు అన్నా ఒకటే, బురద మట్టలు అన్నా ఒకటే. దీనికి మూడు పేర్లు ఉన్నాయి. ఒక ఐదు నిమిషాలు కూర దగ్గర పడిన తర్వాత ఫైనల్ అయిపోతుంది. చేపల కూర ఎంతవరకు రెడీ అయింది చూసుకుందామండి. చక్కగా రెడీ అయిందండి mattagudisala iguru. చక్కగా వేడి వేడి అన్నంలో వడ్డించుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి, అమోఘంగా ఉంటుంది. mattagudisala iguru రెడీ అయిపోయిందండి.
కూర రెడీ అయిపోయిందండి. చక్కగా కుదిరింది మట్టగుడిసెల ఇగురు. చక్కగా వేడివేడి అన్నం వండుకొని అందులో వడ్డించుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇదిగోండి, ఎంతో టేస్టీగా తయారైన మట్టగుడిసెల ఇగురండి. చూసారా మట్టగుడిసెల ఇగురు? మీరు కూడా ఇట్లా ట్రై చేస్తానండి, చాలా బాగుంటుంది. మట్టగుడిసెల ఇగురు రెడీ అండి.